అందరికీ నమస్కారం. ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒకసారి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉంటారు. చాలామంది ఏదో ఒక సమస్య కోసం అప్పు చేస్తూనే ఉంటారు. అంటే బ్యాంక్ నుంచి కానీ లేకపోతే వేరే వ్యక్తి దగ్గర నుంచి కానీ ఇలా వడ్డీకి తెచ్చి ఆ వడ్డీ కట్టలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా ఆర్థిక ఇబ్బందులు, ఇంకా మనం ఈ సమస్యల నుంచి బయటపడలేమేమో అనే నిరాశతో ఉన్నవాళ్ళు ఈ పూజ చేయండి. తప్పకుండా మీకు ఉన్న సమస్యలన్నీ ఆ kalabhairava swamy నెరవేరుస్తారు. ఈ పూజ kalabhairava swamy mudupu పూజ, చాలా చాలా శక్తివంతమైన పూజ. ఇది నేను స్వయంగా చేసి నేను ఒక సమస్య నుంచి బయటపడి మీకు ఈ పూజ గురించి చెప్తున్నాను. నమ్మకం, విశ్వాసం పెట్టుకొని ఈ పూజ చేయండి. తప్పకుండా మీకున్న సమస్య నుంచి మీరైతే బయటపడతారు. ఈ పూజ యొక్క నియమాలు, ఈ పూజను ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పూజ మొత్తం నలభై ఒక్క రోజులు చేయాలి, అంటే ఒక మండలం రోజులు. ఈ నలభై ఒక్క రోజులు కూడా మాంసాహారాలు అనేవి పూర్తిగా తీసుకోకూడదు. ఇంటిలో కానీ బయట కానీ ఎక్కడ కూడా తీసుకోకూడదు. ఈ పూజ అయ్యే వరకు చాలా నిష్టగా ఉండాలి. kalabhairava స్వామికి అమావాస్య, పౌర్ణమి, అష్టమి గడియలంటే చాలా ప్రీతి. మనం మనం ఈ పూజ మొదలు పెట్టేటప్పుడు అష్టమి గడియలు ఉండేటట్లు చూసుకోవాలి. అంటే అమావాస్య తర్వాత వచ్చే అష్టమి గడియ అన్నమాట. అష్టమి రోజున పూజ గదంతా బాగా శుభ్రం చేసుకొని ఇలా kalabhairava swamy పటం ఒకటి పెట్టుకోవాలి. ఈ kalabhairava swamy స్వర్ణాకర్షణ kalabhairava swamy అంటారు. ఈ స్వామికి కుడివైపున కుబేరుడు, ఎడమవైపున లక్ష్మీదేవి ఉంటారు. నిరభ్యంతరంగా మనం ఇంటిలో ఈ స్వామిని పూజించుకోవచ్చు. ఇలా స్వామివారి చిత్రపటం ముందు ఒక దీపం వెలిగించుకోవాలి. అలాగే ఒక రాగి ప్లేట్ తీసుకోవాలి, పెద్దది. ఈ రాగి ప్లేట్ మీద ఒక ఎర్రటి వస్త్రం పరుచుకోవాలి. ఇలా మనం ఎర్రటి వస్త్రం అంతా పరుచుకున్నాక ఇందులోకి ఒక ముగ్గు వేసుకోవాలి, కమలం ముగ్గు. ఇలా ముగ్గు వేసుకోవాలి. మనము కమలం ముగ్గు ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. రకరకాలుగా వేస్తారు కదా ముగ్గు అనేది, ఏదైనా కమలం ముగ్గే వేసుకోవాలి. ముగ్గుకు పసుపు కుంకుమ పెట్టాలి. ఇలా మట్టి ప్రమిదలను ఎనిమిది ప్రమిదలను తీసుకోవాలి. ఆ ఎనిమిది ప్రమిదల కింద ఎనిమిది ప్రమిదలు కానీ లేకపోతే ఎనిమిది ప్లేట్లు కానీ మట్టివే మనకు దొరుకుతాయి. అలా వచ్చేటట్లు చూసుకొని వాటి మీద ఈ ప్రమిదలను పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ప్రమిదలకు గంధం మరియు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. మనము మట్టి ప్రమిదలలోనే దీపం పెట్టుకోవాలి. రాగివి అలాంటివి ఏం వాడకూడదు. మీకు ఒక డౌట్ రావచ్చు, మట్టి ప్రమిదలే ఎందుకు, వేరే ఏదైనా ప్రమిదలు పెట్టుకోవచ్చు కదా, ఇత్తడివి కానీ లేకపోతే వెండివి కానీ అని. నేను kalabhairava swamy పూజ మొదలు పెట్టినప్పటి నుంచి నేను ఒక స్వామివారు చెప్పినట్టు ఇలా ఫాలో అవుతున్నాను.
ఇలా ప్రమిదలకన్నిటికీ గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాక ఈ ప్రమిదలలోకి ఎర్రటి అక్షింతలు వేసుకోవాలి. ఎర్రటి అక్షింతలు అంటే ఏమీ లేదు, మామూలు బియ్యంలోకి కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ వేసుకొని కుంకుమ వేసుకొని అక్షింతలను కలుపుకోవాలి. kalabhairava స్వామికి ఎర్రటి అక్షింతలు అంటే చాలా ప్రీతి. తర్వాత పసుపు మళ్ళీ కుంకుమ కూడా వేసుకోవాలి. పసుపు ప్లేస్లో గంధమైనా వేసుకోవచ్చు, శ్రీగంధం అంటారు కదా, ఆ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నువ్వుల నూనె వేసుకోవాలి. స్వచ్ఛమైన నువ్వుల నూనె తెచ్చుకొని నువ్వుల నూనె వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఎర్రటి ఒత్తులు పెట్టుకోవాలి. ఎర్రటి ఒత్తులు మనకు పూజా షాప్స్లో దొరుకుతాయి. ఒక్కొక్క ప్రమిదలో ఎనిమిది ఒత్తులు వచ్చేటట్లు చేసుకోవాలి. ఎనిమిది ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఇలా అన్ని ప్రమిదలలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముడుపులకు ఒక కుండను రెడీ చేసుకుందాం. ఇలా ఒక కొత్త కుండను తెచ్చుకోవాలి. తెచ్చుకొని కుండను బాగా శుభ్రంగా కడుక్కొని బాగా తుడుచుకున్నాక గంధంతో కుండను మొత్తం అలంకరించుకోవాలి. ఇలా మనం గంధం అంతా కుండకు మొత్తం పట్టేటట్లు పూసుకున్నాక విభూది పేస్ట్తో కానీ లేకపోతే విభూది పండు నరగతీసి కానీ ఇలా నామాలు పెట్టుకోవాలి. ఇక్కడ కుండ పెద్దది కాబట్టి పెద్ద నామం తీస్తున్నాము. మీరు ఇంత పెద్ద కుండ కూడా అవసరం లేదు, చిన్న కుండ అయితే సరిపోతుంది. ఇలా కుండను బాగా అలంకరించుకున్నాక లోపల ఎర్రటి అక్షింతలు, పసుపు లేకపోతే గంధం పొడి, కుంకుమ. kalabhairava స్వామికి ఎరుపు అంటే చాలా ఇష్టం కాబట్టి మనము ఎర్రటి పూలు కూడా వేసుకోవాలి. ఇందులోకి రోజా పువ్వులు కానీ మందారం పూల రెక్కలు కానీ ఏవైనా పర్లేదు, ఎర్రగా ఉండే పువ్వులు ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్నాక స్వామివారి దగ్గర ఒక రాగి కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని ఆ ప్లేట్ పైన ఇలా ఒక పసుపు వస్త్రం పెట్టుకొని దానిపైన మనం తీసుకుని కుండను పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు కుండని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ముడుపు కోసం ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని చతురస్రాకారంలో కట్ చేసుకోవాలి. అంటే మనకు పదకొండు రూపాయలు పట్టేంత వస్త్రం అన్నమాట. ఇలా ఒక రాగి కానీ ఇత్తడి కానీ వెండి ప్లేట్లు కానీ పెట్టుకొని అందులోకి ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పూలు వేసుకోవాలి. ఒక వైట్ పేపరు, ఇది కూడా ఒక చతురస్రాకారంలో కట్ చేసుకోవాలి. దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి నాలుగు వైపులా. ఇలా మనము గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాక పెన్ను తీసుకొని మధ్యలోకి కరెక్ట్గా మధ్యలో వచ్చేటట్లు రెండు లైన్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనకు ఎంతైతే అప్పు ఉందో మనం తీర్చాల్సిన అప్పు, ఆ అప్పుని మధ్యలో ఇలా రాసుకోవాలి. దానిపైన ఒక మంత్రం రాసుకోవాలి, స్వర్ణాకర్షణ kalabhairava swamy మంత్రం. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనం దేహి ధనం దేహి ధనం దేహి అని ఇలా మంత్రాన్ని పేపర్ మొదటి భాగంలో వచ్చేటట్లు రాసుకోవాలి.
మనము ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపం చేసుకోవచ్చు. ప్రతిరోజు పూజ చేసుకునేటప్పుడు నూట ఎనిమిది సార్లు అంటే ఒక మాల జపం చేశామంటే మనం చేసే ప్రతి పనిలోనూ విజయం అనేది ఉంటుంది. ఈ ముడుపులు కట్టిన రోజులు చాలా నిష్టగా ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎంత నియమ నిష్టలతో చేస్తే మనకు అంత ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇలా రాసుకున్నాక కింద అంటే చివరి భాగంలో మీ పేరు, అలాగే మీ నక్షత్రం, అలాగే మీ రాశి రాసి కింద మీ గోత్రం కూడా రాయాలి. ఈ సమస్య గురించి పూజ చేసేటప్పుడు ఎవరికైతే సమస్య ఉంటుందో వాళ్ళ పేరు మీద పూజ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరు, గోత్రం, నక్షత్రం, రాశి రాయాలి. ఈ పేపర్ని మనం ఇందాక తీసుకున్న పసుపు వస్త్రం మీద పెట్టుకొని పదకొండు రూపాయలు ఈ పేపర్ మీద పెట్టుకోవాలి. రూపాయి బిళ్ళలైనా పెట్టుకోవచ్చు, లేకపోతే నోటైనా ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్వామివారి ముందు మనం తీసుకున్నాం కదా అష్టదీపాలు, అవి వెలిగించుకోవాలి. మనం వెలిగించుకునేటప్పుడు స్వామివారి మంత్రం జపించుకుంటూ వెలిగించుకోవాలి. మనసును పూర్తిగా స్వామివారిపై నిమగ్నం చేసుకొని ఈ పూజ చేసుకోవాలి. ఇలా స్వామివారికి హారతి ఇచ్చాక అలాగే మనం తీసుకున్నాం కదా పసుపు వస్త్రం పేపరు, ఆ పేపర్కి కూడా మనం ఇలా హారతి చూపించాక ఇలా వస్త్రాన్ని మనం తీసుకున్నాం కదా ఈ వస్త్రాన్ని ఇలా మడుచుకోవాలి. అంటే ముడుపుని బాగా లాక్ చేసేయాలన్నమాట. ఇప్పుడు ఈ ముడుపుని పసుపు దారంతో చుట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పసుపు దారం లేదనుకోండి, పసుపుని బాగా తడుపుకొని నీళ్ళతో అంటే ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు తెల్లదారంని ఆ పసుపు ముద్దలోకి వేసుకొని పసుపు దారం లాగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ దారంతో అడ్డంగా ఒక ఐదు, నిలువుగా ఒక ఐదు రౌండ్లు చుట్టుకోవాలి. చుట్టుకున్నాక బాగా లాక్ చేసేసేయాలి. మనకు ఆ ముడుపు అనేది ఊడుకున్న బాగా లాక్ చేయాలి. ఇలా బాగా లాక్ చేశాక మనము ఈ ముడుపుని కొంగులోకి చుట్టుకోవాలి. ఒకవేళ మీరు డ్రెస్ కన్నా వేసుకుంటే పైట ఉంటుంది కదా, డ్రెస్ వేసుకున్న పైట, పైటలో అయినా ఇలా కొంగుకు మన కుడివైపుకి వచ్చేటట్లు ఇలా చుట్టుకోవాలి. కొంగు అనేది మన కుడివైపుకు రావాలి. ఇలా మన కొంగులోకి ఈ ముడుపుని ఇలా పెట్టుకొని కుడి చేతిలో ఈ ముడుపుని ఇలా పెట్టుకోవాలి. మొట్టమొదట ఆ గణపయ్యకు పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను స్క్రీన్ మీద చూపిస్తున్న మంత్రం చదువుకుంటూ స్వామివారికి పూజ చేసుకోవాలి. గణపతి స్వామిని పూజించాక kalabhairava swamy అష్టోత్తరం చదువుకుంటూ kalabhairava స్వామిని కూడా పూజించుకోవాలి. స్వామి అష్టోత్తరాన్ని నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి.
స్వామికి ఎర్రటి అక్షింతలు వేస్తూ అష్టోత్తరం చదువుకోవాలి. తర్వాత పదకొండు సార్లు kalabhairava ashtakam కూడా చదువుకోవాలి. స్వామివారి అష్టకం చదువుతున్నంతసేపు ముడుపు అనేది మన కుడి చేతిలోనే పెట్టుకోవాలి. అష్టకం పూర్తిగా చదువుకున్నాక ఐదు మాలలు స్వర్ణాకర్షణ భైరవ మంత్రం కూడా చదువుకోవాలి. మంత్రం అంతా చదువుకున్నాక మనం కొంగులో కట్టుకున్నాం కదా ముడుపును కొంగులో నుంచి తీసేయాలి. ఈ ముడుపుని మనం వెలిగించిన అష్టదీపాలకు అలాగే స్వామివారి పాదాల దగ్గర పెట్టి మన సంకల్పం అనుకొని ఈ ముడుపుని మన కుండలో వేసుకోవాలి. ఇలా నలభై ఒక్క రోజులు కూడా స్వామివారికి చాలా నిష్టగా పూజ చేయాలి. మన సంకల్పం బలంగా ఉంటే స్వామివారు మనకెప్పుడు తోడుంటారు. స్వామివారికి ఎర్రటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. అంటే యాపిల్ కానీ దానిమ్మ కానీ ఏవైనా ఎర్రటి పళ్ళని నైవేద్యంగా పెట్టాలి. చివరిగా స్వామివారికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. ఇలా నలభై ఒక్క రోజులు నిష్టగా పూర్తి చేయాలి. ఇలా నలభై ఒక్క రోజులు పూజ పూర్తి చేసుకున్నాక నలభై ఒకటో రోజు మనం పెట్టుకున్న ముడుపు కుండను కదిలించాలి. కదిలించాక మనం ప్రతిరోజు ఎలా పూజ చేసుకుంటామో సేమ్ అలాగే నలభై ఒకటో రోజు కూడా పూజ చేసుకోవాలి. అంటే అష్టకం చదువుకోవాలి, kalabhairava ashtakam పదకొండు సార్లు చదువుకోవాలి, ఐదు మాలలు స్వామివారి మంత్రం చదువుకోవాలి. అలాగే అష్టోత్తరం కూడా చదువుకున్నాక పూజ మనం ప్రతిరోజు ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలి. ఈరోజు మాత్రం ఖచ్చితంగా పసుపు గుడ్డలనే కట్టుకోవాలి. పసుపు డ్రెస్ కానీ లేకపోతే పసుపు చీర, జెంట్స్ అయితే పసుపు లుంగి వేసుకోవాలి. ఇలా మన పూజ అంతా పూర్తయ్యాక మనం ముడుపులు వేసుకున్నాం కదా కుండ, ఆ కుండను ఇలా పసుపు గుడ్డతో ఇట్లా కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకొని దారంతో కట్టేసుకోవాలి. తర్వాత స్వామివారి మంత్రం చెప్పుకుంటూ ఈ ముడుపుని తల మీద పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లో నుంచి నేరుగా మనం kalabhairava swamy గుడికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ స్వామివారికి దీపం వెలిగించుకొని మరొకసారి మన సంకల్పం అనేది చెప్పుకోవాలి. స్వామివారికి ఈ గుమ్మడికాయ దీపం అంటే చాలా ప్రీతి. మీకు దగ్గరలో ఎక్కడైనా kalabhairava swamy గుడి ఉంటే మీరు వెళ్ళి ఈ దీపం పెట్టుకోండి. అష్టమి, అమావాస్య, పౌర్ణమి రోజున ఈ దీపం వెలిగిస్తే మరీ మంచిది. ఇలా మన సంకల్పం చెప్పుకుంటూ స్వామివారికి ఈ దీపం వెలిగించుకోవాలి. మనం పూజ చేసినంతసేపు మన మనసు అనేది స్వామివారి మీద నిమగ్నమై ఉండాలి. ఇలా నిష్టగా పూజ చేసి స్వామివారి మీద నమ్మకం పెట్టుకొని మీ ప్రయత్నం మీరు చేయండి. తప్పకుండా మీ కోరిక అనేది చాలా శీఘ్రంగా నెరవేరుతుంది. నా ఈ video ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా మీకు తెలిసిన వాళ్ళకైనా షేర్ చేయండి. ఇలా ముడుపుని స్వామివారికి సమర్పించుకోవాలి.
స్వామివారు తప్పక మన కోరిక అనేది నెరవేరుస్తారు. మీరు చేసిన మండలం పూజ అనేది ప్రతిఫలం అనేది మీరు చాలా తొందరలోనే చూస్తారు. నిష్ట మాత్రం చాలా ఇంపార్టెంటు, అది బాగా గుర్తుపెట్టుకోండి. భైరవ మంత్రం అనేది నిరంతరం మనల్ని రక్షించే ఆత్మరక్షా మంత్రం. పిల్లలు చదువులలో బాగా రాణించాలంటే వాళ్ళ దగ్గర kalabhairava ashtakam ప్రతిరోజు చదివించండి. చాలా చాలా వృద్ధిలోకి వస్తారు. ఎటువంటి ఆటంకము లేకున్నా ఈ నలభై ఒక్క రోజుల పూజ స్వామివారు మన దగ్గర అయితే జరిపించేశారు. అలాగే మనం కట్టిన ముడుపులన్నీ స్వామివారు తన దగ్గరికి తీసుకున్నారు. మన సమస్యలన్నీ ఇంకా స్వామివారు అతి తొందరలోనే తీరుస్తారనే నమ్మకంతో మనం తిరిగి ఇంటికి రావాలి. నా video ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఓం సర్వే జనాం సుఖినో భవంతు.